అది 1631వ సంవత్సరం. షాజహాన్ చక్రవర్తి భార్య అయిన ముంతాజ్ మహల్ తన 14వ సంతానానికి జన్మనిచ్చింది. కానీ తర్వాత తీవ్ర రక్తస్రావంతో మరణించింది. ముంతాజ్ అంటే షాజహాన్కి ఎంతో ప్రేమ. తన ప్రేమైన భార్య మరణించడంతో తీవ్ర దుఃఖంలో మునిగిపోయాడు. ముంతాజ్ మరణించటానికి ముందు షాజహాన్ తన మూడు కోరికలు నెరవేరుస్తానని మాట ఇచ్చాడు. ఆ కోరికలు ఏంటి? షాజహాన్ అతని కూతురుపై వచ్చిన అక్రమ సంబంధ ఆరోపణలు ఏంటి? షాజహాన్ జీవితం చివరి దశలో కొడుకు చేత చెరసాలలో ఎందుకు బంధించబడ్డాడు? ముంతాజ్ ప్రేమకు గుర్తుగా నిర్మించిన తాజ్మహల్ వెనుక ఉన్న రహస్యాలు ఏంటి? మరెన్నో విషయాలు ఈ వీడియోలో చెప్తాను. నా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చిన వారు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోని చివరిదాకా చూడండి, ఎన్నో విషయాలను తెలుసుకుంటారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to MaahirFacts Telugu. 1592లో షాజహాన్ జన్మించాడు. తండ్రి మొఘల్ సామ్రాజ్య పాలకుడు జహాంగీర్. షాజహాన్ పూర్తి పేరు అలా అజద్ అబుల్ ముజఫర్ షాబుద్దీన్ మొహమ్మద్ ఖుర్రం. అందరూ ప్రిన్స్ ఖుర్రం అని పిలిచేవారు. 1607లో ఒకరోజు షాజహాన్ మీనాబజార్ షికారుకు వెళ్లినప్పుడు పట్టుదారంతో గాజు పూసలను కుడుతున్న ఒక అమ్మాయిని మొదటిసారి చూశాడు. ఆ అమ్మాయి పేరు అర్జుమంద్ బాను బేగం. ఆమె ముస్లిం పర్షియన్ యువరాణి. అప్పుడు ఆమెకు 15 ఏళ్లు, షాజహాన్ కు 14 ఏళ్లు. ప్రిన్స్ ఆమెను చూసిన మొదటి చూపులోనే ఆమెతో ప్రేమలో పడ్డాడు. ఈ విషయాన్ని తన తండ్రి జహాంగీర్ తో ముందుగా తన ప్రేమ గురించి చెప్పాడు. షాజహాన్ అర్జుమంద్ బాను జాతకం ప్రకారం వీరికి 5 సంవత్సరాల తర్వాత పెళ్లి చేయాలి అని ఆస్థాన జ్యోతిష్యులు సూచించారు. దీనితో 1607లో వీరికి నిశ్చితార్థం జరిగింది. షాజహాన్ 5 సంవత్సరాలు ఎదురు చూశాడు. ముంతాజ్ మహల్ కి ముందు షాజహాన్ 1610లో మరో యువతిని పెళ్లి చేసుకున్నాడు. 1612లో షాజహాన్ అర్జుమంద్ బానుకి వివాహం జరిగింది. అంటే ముంతాజ్ షాజహాన్ కి రెండో భార్య. కానీ ఆ తర్వాత షాజహాన్ కి ఎంతమంది భార్యలు ఉన్నా వారు రాజకీయ పరంగా భార్య హోదాలో మాత్రమే గుర్తించబడ్డారు. షాజహాన్ కు భార్యలు ఎందరు ఉన్నా ముంతాజ్ మహల్ ను మాత్రమే అత్యంత ఇష్టమైన భార్యగా ఎక్కువ ప్రేమించాడు. 1628లో షాజహాన్ మొఘల్ సామ్రాజ్యానికి 5వ చక్రవర్తి అయ్యాడు. భార్య అర్జుమంద్ బాను బేగం పేరును ముంతాజ్ మహల్ గా మార్చాడు. దీనికి అర్థం జ్యువెల్ ఆఫ్ the palace, అంటే ఇంద్రభవనానికి అందం తెచ్చేది అని అర్థం. రాజ్యానికి సంబంధించిన నిర్ణయాలు తీసుకోవడంలో భార్య ముంతాజ్ జోక్యం ఉండేది. షాజహాన్ కు కీలక సలహాదారుగా ఉండేది. అలాగే రాజముద్ర నిర్వహించే బాధ్యత కూడా ముంతాజ్ కు అప్పగించాడు షాజహాన్. ఈమెకు రాజ్య పాలన వ్యవహారాల్లో అధికారం కలిగించాడు. 1631లో షాజహాన్ మిలిటరీ క్యాంపు కోసం బురాన్పూర్ వెళ్లవలసి వచ్చింది. కానీ అప్పుడు ముంతాజ్ మహల్ నిండు గర్భిణి. ఆ పరిస్థితిలో ఆమెను వదిలి వెళ్లలేక ఆమెను కూడా వెంట తీసుకుని వెళ్లాడు. 38 సంవత్సరాల వయసులో 14వ సంతానానికి జన్మనిచ్చిన తర్వాత అధిక రక్తస్రావంతో ముంతాజ్ మరణించింది. ముంతాజ్ ను తాత్కాలికంగా బురాన్పూర్ లో సమాధి చేసిన 1632లో ఈమె మృతదేహాన్ని ఆగ్రాకు తరలించాడు. అదే సంవత్సరం తాజ్మహల్ నిర్మాణం మొదలైంది. ముంతాజ్ మరణానికి ముందు షాజహాన్ ఆమెకు 3 వాగ్దానాలు చేశాడు. అందులో ఒకటి, తను మళ్లీ వివాహం చేసుకోకూడదు. 2, పిల్లల సంరక్షణ. 3, తను చనిపోయాక ప్రపంచంలోనే అత్యంత సుందరమైన సమాధిని నిర్మించడం.
ముంతాజ్ మహల్ మరణం తర్వాత షాజహాన్ ఓదార్చలేని దుఃఖంలోకి వెళ్లిపోయాడు. దాదాపు ఒక సంవత్సరం పాటు దాని నుండి బయటపడలేకపోయాడు. ఈ సమయంలోనే షాజహాన్ తన కోర్టుకి 2 సంవత్సరాల పాటు సెలవు ప్రకటించాడు. 1632లో తాజ్మహల్ నిర్మాణాన్ని మొదలుపెట్టాడు. తాజ్మహల్ నిర్మించడానికి కావాల్సిన స్థలం కోసం ఆ స్థలానికి బదులుగా మహారాజు జైసింగ్ కు ఆగ్రా మధ్యలో ఒక పెద్ద స్థలాన్ని బహుమతిగా ఇచ్చాడు. తాజ్మహల్ రెడ్ శాండ్ స్టోన్ తో నిర్మించి పాలరాతితో కప్పిన అందమైన నిర్మాణం. మొత్తం 42 ఎకరాల్లో నిర్మించిన అద్భుత కట్టడం వెనుక ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన కళాకారులు ఎంతో మంది పనిచేశారు. మిడిల్ ఏషియా, ఇరాన్, సిరియా, టర్కీతో సహా వివిధ దేశాల నుండి వచ్చిన డిజైనర్స్ తాజ్మహల్ కోసం పనిచేశారు. తాజ్మహల్ పూర్తి చేయడానికి మొత్తం 22 సంవత్సరాల కాలం పడితే 22,000 మంది ఇందుకోసం పనిచేశారు. తాజ్మహల్ వెనుక ఇంకొక పుకారు కూడా ఉంది. ఇలాంటి కట్టడం మళ్లీ నిర్మించకుండా కళాకారుల చేతులను షాజహాన్ నరికించాడు అనే వాదన ఒక పుకారు మాత్రమే. ఎందుకంటే ఈ వాదనని బలపరుస్తూ ఎలాంటి రుజువులు లేవు. తాజ్మహల్ కోసం పనిచేసిన కార్మికులకు, కళాకారులకు మంచి వేతనాలు ఇవ్వటమే కాకుండా వారిని గొప్పగా గౌరవించబడినట్లు చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి. తాజ్మహల్ నిర్మించడానికి అవసరమైన సామాగ్రిని మోయటానికి 1000కి పైగా ఏనుగుల సహాయంతో ట్రాన్స్పోర్ట్ చేశారు. నిర్మాణానికి ఉపయోగించిన రెడ్ శాండ్ స్టోన్ ని భారతదేశం మరియు మిడిల్ ఈస్ట్ నుండి సేకరించబడింది. ఇదే రాయిని ఎర్రకోట ఇంకా జుమా మసీదులో కూడా మనం చూడవచ్చు. ఇవి మొఘల్ కాలం నాటి కట్టడాలే. పాలరాయిని రాజస్థాన్, పంజాబ్, చైనా నుండి సేకరించారు. తాజ్మహల్ నిర్మాణానికి ఆ కాలంలో అయిన మొత్తం ఖర్చు సుమారు 3200 కోట్లు. అదే విలువ ఇప్పుడైతే $1 బిలియన్, అంటే మన భారత కరెన్సీలో చెప్పాలంటే ఇంత. తాజ్మహల్కు కొన్ని ప్రత్యేక విశేషతలు ఉన్నాయి. టిబెట్ నుండి వజ్రాలు, ఆఫ్ఘనిస్తాన్ నుండి వైఢూర్యాలు, శ్రీలంక నుండి నీలం రాళ్లు, అరేబియా నుండి ఎరుపు రాళ్లు తెప్పించారు. 28 రకాల రత్నాలు, రత్న ఖచ్చితాలు తెల్లపాల రాయిలో పొదగబడ్డాయి. ముంతాజ్ సమాధిపై అల్లా యొక్క 99 పేర్లను చెక్కబడి ఉంటాయి. తాజ్మహల్ ని చూడటానికి వచ్చేవారి సంఖ్య సంవత్సరానికి సుమారు 40 లక్షల మంది. అందులో 2 లక్షల మంది కేవలం విదేశీయులు మాత్రమే ఉన్నారు. 1971లో ఇండియా పాకిస్తాన్ మధ్య జరిగిన యుద్ధ సమయంలో బాంబుల దాడి నుండి తాజ్ మహల్ ను రక్షించేందుకు వెదురు దుంగలను తాజ్ మహల్ పై కప్పి ఉంచారు. తాజ్ ప్రాజెక్ట్ కు మెయిన్ ఆర్కిటెక్చర్ ఉస్తాద్ అహ్మద్ లహూరి ఎర్రకోట డిజైన్ కూడా ఈయనే చేశారు. మీరు తాజ్ మహల్ ని బాగా గమనించినట్లయితే మినార్లు అన్ని బయట వైపుకు వంగినట్లు కనిపిస్తాయి. దీనికి కారణం ప్రకృతి వైపరీత్యాలు కలిగినప్పుడు మినార్లు కూలిపోతే అవి తాజ్ గోపురం మీద పడకుండా రక్షణగా ఉంటాయి. ఇది తాజ్ ఆర్కిటెక్చర్ నైపుణ్యానికి చిన్న ఉదాహరణ. ఇలాంటి ఎన్నో అద్భుతాలు తాజ్ మహల్లో ఉన్నాయి. తాజ్ మహల్ పునాదిని అంతా కలపతో చెక్కలతో నిర్మించారు. కొంతకాలానికి చెక్క పాడై నలిగిపోయి ఉండాలి. దీంతో తాజ్ మహల్ ఎప్పుడూ కూలిపోయి ఉండేది. కానీ పక్కనే ప్రవహించే యమునా నది వలన పునాదిలో ఉండే చెక్క ఇంకా కలప ఎప్పుడూ తేమను కలిగి దృఢంగా ఉంటాయి. ప్రపంచ 7 వింతల్లో తాజ్మహల్ ఒకటి. షాజహాన్ తన సమాధి కోసం నల్ల రంగులో తాజ్మహల్ నిర్మించుకోవాలని అనుకున్నాడనే విషయం ఆశ్చర్యపరుస్తుంది. నల్ల రంగు రాళ్లతో యమునా నదికి అవతల వైపు తాజ్మహల్ నిర్మాణం మొదలుపెట్టినప్పటికీ తన కొడుకు ఔరంగజేబ్ కారణంగా అది మొదట్లోనే ఆగిపోయింది. తాజ్మహల్ లోపలి భాగం అంతా పవిత్ర ఖురాన్ గ్రంథం నుండి కాలిగ్రాఫిక్ శాసనాలు చూడవచ్చు. ముంతాజ్ మరియు షాజహాన్ సమాధులపై కూడా ఖురాన్లోని కొన్ని వాక్యాలను మనం చూడవచ్చు. తాజ్మహల్ ని మధ్యప్రదేశ్లోని ముంతాజ్ మరణించిన చోటే తన జ్ఞాపకంగా బుర్హాన్పూర్లోనే నిర్మించాలని షాజహాన్ అనుకున్నాడు. కానీ ఆ ప్రాంతంలో తగినంత తెల్లని పాలరాయిని సేకరించలేనందున నిర్మాణాన్ని ఆగ్రా నగరానికి మార్చవలసి వచ్చింది. ఖురాన్లోని వాక్యాలను సమాధులపై రాయటం ఇస్లాంలో నిషిద్ధం. ఇప్పుడు తాజ్మహల్లో ఉన్న సమాధులు ముంతాజ్ మరియు షాజహాన్ల అసలు సమాధులు కావు. ఇవి కేవలం వాటి మోడల్స్ మాత్రమే. అందుకే వీటిపైన అల్లా యొక్క 99 పేర్లను ముంతాజ్ సమాధి పైన చెక్కబడి ఉంటాయి. ముంతాజ్ షాజహాన్ల అసలు సమాధులు వాటి కింద ఉన్న రహస్య గదులలో ఉన్నాయి. షాజహాన్ ఇతర భార్యలను మరియు షాజహాన్ కి ఆప్తులైన సేవకుల సమాధులు కూడా తాజ్మహల్ బయట కాంపౌండ్లోనే ఉంటాయి. తాజ్మహల్ నిర్మాణంలో ఎంత గొప్ప కళాకారులు పనిచేశారో చెప్పటానికి ఒక ఉదాహరణ. తాజ్మహల్ చూడటానికి వెళ్లే ముందు వచ్చే మెయిన్ గేట్ నుండి చూస్తే తాజ్మహల్ మనకు దగ్గరగా ఇంకా పెద్దదిగా కనిపిస్తుంది. కానీ దగ్గరగా వెళ్లే కొద్దీ చిన్నదిగా కనిపిస్తుంది. తాజ్మహల్ 1648లో పూర్తి కాబడింది. షాజహాన్ తన భార్యకు చేసిన 3 వాగ్దానాలను నెరవేర్చాడు. ముంతాజ్ మరణానికి ముందు ఆగ్రా కోటలో 50 మంది యువతులు బందీలుగా ఉన్నారు. వీరంతా 12 నుండి 18 సంవత్సరాలు గల వయసు గలవారే. షాజహాన్ వారిపై కోరికతో బందీలుగా చేసి ఆగ్రా కోటలోని 50 గదులలో ఉంచి లొంగని వారిని శిక్షించేవాడు. ముంతాజ్ మరణం తర్వాత ఆమెకిచ్చిన మాట కోసం వాళ్ళందరినీ విడుదల చేశాడు. పిల్లల సంరక్షణ షాజహానే దగ్గరుండి చూసుకునేవాడు. ముంతాజ్ కోరుకున్నట్లు ప్రపంచంలోనే అద్భుతమైన కట్టడం తాజ్మహల్ని నిర్మించాడు. ఇంతటి చరిత్ర గల షాజహాన్ మరి ఎలా పతనమయ్యాడు? మొఘల్ సామ్రాజ్యం 1658 వరకు షాజహాన్ పాలనలోనే ఉండేది. షాజహాన్ అనారోగ్యం పాలైనప్పుడు అతని పెద్ద కొడుకు దారాషికో తండ్రి స్థానంలో రాజప్రతినిధి బాధ్యత తీసుకున్నాడు. ఇదే షాజహాన్ కొడుకుల మధ్య ఆధిపత్య పోరుకే దారితీసింది. మూడవ కొడుకు అయిన ఔరంగజేబ్ నిష్ణాతులైన సైన్యాన్ని సిద్ధం చేసుకుని ఆగ్రా సమీపంలో దారాషికో మీద యుద్ధం చేసి గెలిచాడు. మిగిలిన అన్నదమ్ములను చంపించాడు. అనారోగ్యంతో ఉన్న తండ్రి షాజహాన్ని పాలించడానికి అసమర్థుడు అని ప్రకటించాడు. అప్పుడే షాజహాన్ తన సమాధి కోసం నిర్మిస్తున్న నల్ల తాజ్మహల్ కట్టడాన్ని ఔరంగజేబు నిలిపివేశాడు.
మొఘల్ సామ్రాజ్యం ఆరవ చక్రవర్తి కావాలనే కోరికతో అన్నదమ్ములను చంపించిన తర్వాత షాజహాన్ని ఆగ్రా కోటలో బందీగా చేశాడు. జహనారా బేగం షాజహాన్ ముంతాజ్ల పెద్ద కుమార్తె. తండ్రి 8 సంవత్సరాల నిర్బంధాన్ని తాను స్వచ్ఛందంగా పంచుకుంది. తండ్రికి సేవలు చేస్తూ ఆగ్రా కోటలోనే ఉండేది. అలా తండ్రికి సేవలు చేస్తూ కోటలోనే ఉండటంతో వారికి అక్రమ సంబంధం ఉంది అని రాజ్యంలో పుకార్లు మొదలయ్యాయి. షాజహాన్ తన చివరి రోజులన్నీ ఆగ్రా కోట నుండి యమునా నది తీరాన ఉన్న తాజ్మహల్ను చూస్తూ కాలం గడిపాడు. 1666లో తీవ్ర అనారోగ్యంతో 74 సంవత్సరాల వయస్సులో షాజహాన్ మరణించాడు. జహనారా తండ్రి మరణం తర్వాత అంత్యక్రియల కోసం ప్రభుత్వ లాంఛనాలతో ఊరేగించి రాజ్య ప్రజలు పేదల కోసం నాణ్యాలను వెదజల్లింది. దీనిని ఔరంగజేబ్ మధ్యలోనే అడ్డుకున్నాడు. షాజహాన్ ని భార్య ముంతాజ్ సమాధి పక్కనే సమాధి చేశారు. ఇక్కడ ఫోటోలో షాజహాన్ ముంతాజ్ల సమాధులను చూడవచ్చు. కొంతమంది హిందూ సిద్ధాంతకర్తల అభిప్రాయం ప్రకారం తాజ్మహల్ అనేది తేజో మహాలయ అనే శివుని ఆలయమని, ఆ ఆలయం పైనే తాజ్మహల్ నిర్మించారని అంటారు. ఈ విషయంపై పరిశోధనలు జరిపి వాస్తవాలు బయటపెట్టాలని సుప్రీంకోర్టులో ఒక పిటిషన్ కూడా దాఖలు చేశారు. ఆ పిటిషన్ వేసింది ఎవరు, సుప్రీంకోర్టు ఏమని తీర్పిచ్చింది, ఇందులో నిజమెంత మొదలైన ఎన్నో విషయాలు నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.